కాశ్మీర్లో ఉగ్రవాద దాడి మొత్తం దేశ ప్రజానీకాన్నే ఒక్కసారి ఒక కుదుపు తొక్కింది. ఎట్లా సాధ్యమైంది ఈ దాడి అనేది ఒక సమస్య. నూట నలభై మూడు కోట్ల మంది ప్రజానీకం ఐక్యంగా నిలబడాల్సినటువంటి సమయం, ఉగ్రవాదాన్ని ముక్త కంఠంతో వ్యతిరేకించాల్సిన సమయం. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం లోతైన విచారణ జరపాలి, బాధ్యులను కఠినంగా శిక్షించాలి. అయితే ఇప్పుడు నిన్న అఖిలపక్ష సమావేశం జరిగింది. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాల గురించి అఖిలపక్షం ప్రశ్నించింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ లోపాలు జరిగింది నిజమే అని అంగీకరించినట్టుగా వార్తలు వచ్చింది. ఇలాంటి భయానకమైనటువంటి దాడులు జరగడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? ఒకవైపు ప్రధానమంత్రి మోడీ కానీ, హోంశాఖ మంత్రి అమిత్ షా కానీ అనేక సార్లు చెప్పారు, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం అంతమైపోయింది అని, ఏర్పడేసామని చెప్పారు. అంతేకాదు, క్రాస్ బార్డర్ టెర్రరిజం కూడా అంతమైంది అన్నారు. పాకిస్తాన్ నుంచి బార్డర్ దాటి వచ్చేటువంటి టెర్రరిస్టులకిగా అవకాశం లేదు, అంతం చేసేసినామని చెప్పేసి చెప్పారు. పెద్ద నోట్ల రద్దు సందర్భంగా కూడా ఈ మాట చెప్పారు, టెర్రరిజం అంతం చేయడం కోసమే పెద్ద నోట్ల రద్దు అన్నారు. టెర్రరిస్టులకు నకిలీ నోట్లు అందుబాటులో లేకుండా చేయడం కోసం కూడా అన్నారు. కానీ సరిగ్గా వారం రోజుల క్రితమే నకిలీ నోట్లు భారతదేశ మార్కెట్లో విచ్చలవిడిగా అమల్లోకి వచ్చినాయి, జాగ్రత్త అని రిజర్వ్ బ్యాంక్ హెచ్చరించింది, హోంశాఖ కూడా హెచ్చరించింది. ఎందుకు ఇట్లా జరుగుతోంది?
మిలిటరీ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. కాశ్మీర్లో మిలిటరీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. కాశ్మీర్ పోలీసు వ్యవస్థ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే మానిటర్ చేస్తారు. నిఘా వ్యవస్థలన్నీ కేంద్రం చేతుల్లోనే ఉన్నాయి. అయినా ఇంత వైఫల్యం ఎందుకు జరిగింది? ఘటన జరిగిన చోటు ప్రజలు ఎంటర్ కావడానికి ఈ మధ్యనే తెరిచారు. మరి తెరిచిన వాళ్ళు అక్కడ భద్రతా ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. జమ్మూ కాశ్మీర్లో రాజకీయ చదరంగం నడిపించే ప్రయత్నమే తప్ప, రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవటమే తప్ప, ప్రజల భద్రత, టెర్రరిజం అంతం చేయడం లాంటి లక్ష్యాలు ఈ ప్రభుత్వానికి ఏమీ ఉన్నట్టు కనిపించట్లేదు. అందుకని కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఘటన జరిగిన తర్వాత కూడా టెర్రరిజం వ్యతిరేకంగా నూట నలభై మూడు కోట్ల మంది భారతీయులందరినీ ఐక్యంగా నిలబెట్టవలసినటువంటి సున్నితమైనటువంటి సమయం. ఇలాంటి సున్నితమైన సమయంలో మతపరమైన సమస్యగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది చాలా బాధ్యతారాహిత్యమైనటువంటి. ఒకవైపు టెర్రరిస్టులు నీదే మతం అని అడిగి కాల్చి చంపారు అని ప్రచారంలోకి వచ్చారు. ఒకవేళ అదే నిజమైతే దేశంలో మతపరమైన చిచ్చు పెట్టడం ఒక లక్ష్యంగా వాళ్ళు వ్యవహరించారు అని అనుకోవాల్సి వస్తుంది. మరి టెర్రరిస్టులు మతపరమైన చిచ్చు పెట్టే ప్రయత్నంలో ఈ దాడి చేస్తే ఈ దేశంలో హిందూ సమాజం మేల్కోవాలి అని చెప్పేవాళ్ళు, హిందూ సమాజం జోలు విడదల్చాలి అని చెప్పేవాళ్ళు వీళ్ళేం కోరుకుంటున్నారు? అంటే టెర్రరిస్టులు కోరుకుంటున్నది వీళ్ళు కోరుకుంటున్నది ఒకటేలా కనబడుతుంది. అది మత కొల్ల మత కల్లోలాలు, మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం. అంటే టెర్రరిస్టులు ఏం కోరుకున్నారో అదే ఇక్కడ జరగాలని చెప్తున్నారా? ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. ఉగ్రవాదులకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, విధ్వంసం తప్ప మరొక దృష్టి లేదు. ఇది ప్రపంచమంతా ఉన్నటువంటి వాస్తవం. అందుకే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు సహకరించుకుంటున్నాయి ఉగ్రవాదాన్ని అంతం చేయడం కోసం.
అందుకని ఇక్కడ మతపరమైన చిచ్చు పెట్టాలని ఒక లక్ష్యంతోనే ఉగ్రవాదులు ఆ పని చేసి ఉంటే, మతపరమైన చిచ్చుకు అవకాశం లేకుండా భారతదేశ ప్రజానికమంతా ఐక్యంగా నిలబడడం ద్వారానే ఉగ్రవాదాన్ని మనం ఎదుర్కోగలుగుతాం. మనం కూడా మతపరంగా రెచ్చిపోవడం మొదలైతే ఉగ్రవాదులు కోరుకున్నదే మనం చేసినట్టు అవుతుంది, ఉగ్రవాదమే జయప్రదమైనట్టు అవుతుంది. ఈ మాత్రం స్పృహ అవసరం ఈరోజు. అంతేకాదు, అక్కడ ఉగ్రవాదులు అట్లా చేసి ఉంటే అది ఉగ్రవాదుల కుట్ర. కాశ్మీరీ ప్రజలు ఎప్పుడూ మతోన్మాదులు కాదు. కాశ్మీరీ ప్రజలు సూఫీ సంస్కృతిలో ఎదిగిన వారు, సామరస్యం కోరుకునేవారు. కాశ్మీరీ ప్రజల్లో మతోన్మాదమే ఉండి ఉంటే విలీన సమయంలో వాళ్ళు పాకిస్తాన్లో విలీనం అవుతామని చెప్పి కోరుకొని విలీనమయ్యేవాళ్ళు. జమ్మూ కాశ్మీరు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు అది స్వతంత్ర దేశం. మీకు నచ్చిన దాంట్లో విలీనం కావచ్చు లేదా స్వతంత్రంగా ఉండొచ్చు అంటే కాశ్మీరీ ప్రజలు మేము పాకిస్తాన్ చేస్తే మావోయిస్టుల సమస్య ఉద్భవించదు అసలు. వాళ్ళ ఎత్తుగడలు రైటా రాంగా అనే దాంట్లో అనేక అభిప్రాయాలు ఉండొచ్చు, వాళ్ళు అనుసరించే పద్ధతుల మీద భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు. కానీ మావోయిస్టుల సమస్య రాజకీయ సమస్య, దాన్ని రాజకీయంగా చర్చల ద్వారా ప్రజల సమస్యలు పరిష్కరించడం ద్వారానే దానికి పరిష్కారం ఉంటుంది. కానీ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ కానీ, తర్వాత టీడీపీ కానీ, తర్వాత బీఆర్ఎస్ కానీ, ఇప్పుడు ఢిల్లీ నుంచి బీజేపీ ప్రభుత్వం కానీ, వీళ్ళందరూ కూడా దాన్ని ఒక శాంతి భద్రతల సమస్యగా మాత్రమే చూస్తున్నారు. పైగా పక్కపక్క రాష్ట్రాలు సహకరించుకోవాలనే పేరు మీద ఇప్పుడు ఛత్తీస్గఢ్ పోలీసులు, తెలంగాణ పోలీసులు కలిసి కూంబింగ్ చేస్తున్నారు. వాజేడు వెంకటాపురం దగ్గర నుంచి ఆ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాల వరకు ఆదివాసీలు తమ నివాసాలను ఖాళీ చేసి పారిపోయే పరిస్థితి, ఎక్కడెక్కడో తలదాచుకునే పరిస్థితిని తెస్తున్నారు. మావోయిస్టుల ఏరివేత పేరు మీద ఆదివాసీల మీద దాడులు చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది, దుర్మార్గమైంది. దీన్ని సిపిఎం ఖండిస్తోంది. ముఖ్యంగా మావోయిస్టుల సమస్య ఇది రాజకీయ సమస్య. చర్చల ద్వారా పరిష్కారం చేస్తారా? సమస్యను పరిష్కారం చేయడం ద్వారా ఆ సమస్యకు అవకాశం లేకుండా చేస్తారా? ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని సిపిఎం డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఫండమెంటల్ రైట్స్ అని. మీరు ఒక మాట అన్నారు ఫండమెంటల్ రైట్స్ అని.
తర్వాత చాయ్ తీసుకొస్తాను.
రాష్ట్ర ప్రభుత్వం పరిధిలా కేంద్ర ప్రభుత్వం ఏది చేయాలన్నా అని రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసి చేయాలి.
కాఫీ.
ఇటు తెలంగాణ ప్రభుత్వం కూంబింగ్ జరుగుతున్నది, మీ నుంచి వివరణ ఏంటంటే మేబీ I don't know అంటున్నది, మాకేం తెలియదు కేంద్ర ప్రభుత్వం అంటున్నది. కేంద్ర ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాలకు మా మద్దతు లేదు.